గుడ్లొద్దురా, గుడ్లొద్దురా, కలర్ పూసుకోర్రి, నా మాట వినుర్రి.
ఇగో.
మొత్తం ఖరాబ్ చేస్తురేమ్రా.
కాదు.
వీళ్ళతోటి ఇట్లా చేయడం పద్ధతి కాదు అది.
మరి ఏ కొట్టాలి గుడ్లతో?
శాంతియుతంగా కలర్ తోటి పూసుకొని దాన్ని హోలీ అంటారు.
సీ గుడ్లతో కొట్టుకున్నారా?
వచ్చి కళ్ళు తాగాలి, చేయాలి కానీ ఈ గుడ్లు ఇవన్నీ వద్దురా భయ్. జేబులో కూడా గుడ్లు పెట్టుకొని కథలు తెగుతావేంద్రా నువ్వు కూడా.
ఏ కొట్టారా భయ్?
లంగవరా నువ్వు.
ఎందుకు వీడియో కలిది?
ఎవరిగా వాడు ఫేమస్ అవుతున్నాడు, తీసుకొని తిరా.
గుడ్డు కొట్టినట్టు ఉంది నెత్తిలో. కొట్టకుండా అట్టుంది. అరే అసలు అందరూ గలీజ్గా ఉన్నాయి, మన అంతా పెండ పెండ ఉన్నాయి. మురళీగాంధీ అట్లా ఉంది, వాన అంతా గలీజ్గా ఉన్నాయి. ఇది ఒక్క నెత్తి మొత్తం నీట్గా ఉందిరా. ఏం గుడ్డు కొట్టినట్టు ఉంది నీది.
మరి ఒకటి ఏదో.
అగో ఈ నెత్తి ఎంత నీట్గా ఉంది చూడరా రే, అగో.
నీ వీడియో అనుకున్నారా? నీ అటు పోయి నానెత్తినవాడు.
అగో, మన ఇగో అంత గలీజ్గానే ఇగో.
వీడు తాగడే తాగను.
మన ముద్ద కట్టినా
అంత కూడా తాగవా?
అదే.
అంత సోనా సోనారా?
కాదు, కాడు పడ్డది. ఆహా, కలర్ నిజంగా రకాల లెక్కనే కావాలి.
ఈ నెత్తి నీట్గా ఉందిరా ఇది.
నువ్వు రమ్యాని నలుగురు నాలుక కాలు చేయలే వాడి కింద వారిని కొడతారా? ఆ కబరాన్న ఆడతారా అందుకని.
వాడు రాక ఇట్లా అంటున్నాడు.
బరసేలు ఇట్లా.
ఏ డార్ వేసుకోపోయినావు.
ఇగో ఏయ్.
ఏ డాగర్ వేసుకోపోయినావా?
పరిగెట్టేద్దాం, పరిగెట్టేద్దాం, పరిగెట్లా, పరిగెట్లా. చూద్దాం, చూద్దాం, ఆగు, చూద్దాం. ఆగు, చూద్దాం, చూద్దాం. ఏ, అవునా? ఏం కాదు.
గుడ్లేరా?
అతనే అయిందా బావ?
ఒకటి
తలిగింది.
అవునా, అరే.
పాయింట్ ఇప్పురా, పాయింట్ ఇప్పు కొడు.
అని పట్టుకో, అని అనుకుంటూ చూడు. ఆ, ఛీ.
బామ్మది నాకన్నా ఇక్కడ ఆడతారా?
ఎట్లా ఉందా? నడు.
ఏయ్.
ఏయ్, పట్టుకో,
వద్దు, ఇంకోటి, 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 ఇంకోటి.
ఇచ్చా, ఇచ్చా. ఆనే ఉన్నాయి, ఆనే ఉన్నాయి.
ఏయ్.
పలిగిందిరా.
ఇల్ల పలిగింది.
లోపల పలిగిందిరా.
ఏయ్రా.
అయ్యో, పలిగిందిరా.
ఏయ్రా.
అరే,
నిమ్మలమైందారా?
బాగా పని అయిపోయింది. పొద్దుగాల కలుస్తా.
చూడరా రే మంచోడా.
కలర్ అంతా ఖరాబ్ చేస్తావేందిరా?
ఏం కొడతారా గుడ్రు?
ఏ అనుకునే చారి అనుకునేది రా, చారి అడుగుతుండు ఇంకోడు.
కొంచెం కొంచెం బాబా ఏం కామెడీ గారే నన్ను కలర్
కమలాకర్ కలర్ కలర్ అంతా
ఎక్స్ కలర్ కలర్ సింపుల్.
అయిపోయింది. అరే నీటుకున్నారా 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 నీటుకున్నాడు. తీసుకో గుడ్డు తీసుకో.
రమ్యాన్ని కొడదాం.
ఒకటి.
ఏడుంది?
కలర్ దానికి
మైగా కలర్ కలర్ లేదు మైగానికి.
ఇక హోలీ అయితే అయిపోయింది. సంతోషంగా ఆనందంగా హోలీ అయితే ఆడినాం. ఇంటికి వచ్చి తీసుకొని ఇంత మందు తీసుకొని దావత్ చేసుకుందాం అని అనుకున్నాము. చికెన్ షాప్ కాడికి వెళ్ళినాము. అక్కడనైతే ఇక చికెన్ అయితే 4 కిలోలు 5 కిలోల చికెన్ అయితే కొట్టించుకున్నాం. డబ్బులు అయితే మావాడు చికెన్ కాడ డబ్బులు కడుతుండు. తర్వాత
మా వదిన కరెక్ట్ వీడియో రావద్దారా వదినే? మా వదినకు చికెన్ కొడుతుందిరా.
చికెన్ కొడితే
ఇప్పుడు దాకా గుడ్లాట. యూట్యూబ్ స్టార్ తెలుసా నీకు? YouTube star
అయిపోయింది. హోలీ ఆడినాము. ఇక్కడ చికెను తీసుకున్నాం, వంట వండిస్తున్నాం. అయితే వండిపించినాం. వండిపించి మా ఫ్రెండ్ గాని బావి కాడికి వెళ్ళి ఇగో చికెన్ మంచిగా ఇస్తరాకులు వేసుకొని మందు ఫుల్ బాటిల్ ముంగడ పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం చూడు ఫ్రెండ్స్. ఇక తాగినాక ఓ లెక్క, తాగకముందుకు ఓ లెక్క లెక్క ఉంటాం మేము. తాగినాక ఎట్లుంటామో చూపెడతా చూడండి ఫ్రెండ్స్.
నేను మీరు ఏడా కొడతారో చెప్పు రా, నీకు కోఆపరేట్ చేస్తా అని కూడా ఇంటలేరు వీళ్ళు. ఎట్లయినా దాంట్లో కొడతారో ఎరికే నాకు.
ఏ అక్కడ ఇగో బీర్ గాని కొట్టగానే ఇక వెనకసిరి నన్నే వండబెట్టిండు. అరే నేను ఇప్తారా?
ఏ వాడు యూట్యూబ్ స్టార్ అవుతున్నాడు, గుద్దలో
ఇంటలేడు.
నువ్వు కూడా ఫ్రెష్ రా, పట్టుకొచ్చావు ఆయన.
వాడే. వాడు వీడియో చూస్తున్నావు ఏమన్నా? ఎప్పుడు చూసావు?
నువ్వు కూడా ఫ్రెష్ రా.
వాడు చూసే మనం మొన్న ప్రతిసారి ఎప్పుడు చూసినా నువ్వు?
తీసుకురా మరి కళ్ళు.
కోసం ఇప్పుడు కరెంట్ ఉంటేనే కదా పారేది.
కాదా?
నిండు ఉంటే
నిన్నున్నా కానీ కరెంట్ ఉన్నా కానీ ఎండిపోయింది.
ఎవరిది? ఆ రాజన్న ఎండిపోయింది తెలుసా?
మహేష్ అన్న కూడా.
గా ఊరు దగ్గర చెరువు కిందనే కదా రాజన్నది.
ఇప్పుడు శ్రీకాంత్ గారు నీళ్ళు తెప్పించి వేస్ట్ అయింది అన్నమాట.
ఎవరు?
ముచ్చట చెప్పినట్టు దాని ముంగట ఇజ్జత్ తీసినట్టు.
అట్లని కాదు, చెర్లకు నీళ్ళు వచ్చిన సమస్య కాదు, కరెంట్ సరిగా వస్తలేదని సమస్య.
నువ్వు ఇప్పుడు ఎట్లా అన్నావు? ఇప్పుడు ఎట్లా అన్నావు? నువ్వు ఎట్లా అన్నావు ఇప్పుడు?
అది మరి.
చెప్పు సలా, నువ్వు ఇప్పుడు ఎట్లన్నావు? చెర్లకు నీళ్ళు వచ్చినాయి వేస్ట్, వాడు తెప్పించింది.
నేను అన్నా అట్లా?
ఎకరాలు ఎండిపోయినాయి.
చూసినావా?
నువ్వు కాదు, అయ్యో, నువ్వు ఈడే అన్నాడు ఆయన ముచ్చట. శత్రువులు ఎక్కడో ఉంటారు, ముంగటనే ఉంటారు.
అంతమంది చూసుకుంటా మరి మన తక్కువ ఎత్తుకోపోయినా మరి అట్లా అదొద్దు.
అదొద్దు.
కానీ నీళ్ళు పోయిపోయినా కొంచెం
బాగా వస్తుంది.
ఫస్ట్ ఫుల్ బాటిల్ అయిపోయిందారా?
అయిపోయింది.
పోసుకోలేదు.
ఆవురా ఆరా అది.
అరే నువ్వు మంద వదలాండి కదా కళ్ళు తాగుతున్నాను.
మేము మొత్తలేమని తాగుతున్నాడు.